కోరిక లేకుండా ఎలా బ్రతుకుతాడు మనిషి? నేను ఒక తాడు తీసుకొచ్చి ఇలా తిప్పాను అనుకోండి, ఏం చేసినట్టు? కట్టేశాను. అదే తాడు తీసుకొచ్చి ఇలా తిప్పాను అనుకోండి, విప్పేసినట్టు. ధార్మికమైన కోరిక బంధించదు, విడుదలకి కారణమవుతుంది, అదే మోక్షానికి కారణమవుతుంది. అందుకని ఆశ్రమ వ్యవస్థ అన్నది రావడానికి కారణం అది. బ్రహ్మచర్యం ఉంటుంది. బ్రహ్మచర్యాశ్రమంలో ఒక్క గురువు గారి దగ్గర కూర్చోవడమే, గురువు గారి దగ్గర పాఠం వినడం, గురువు గారి దగ్గర జ్ఞానం నేర్చుకోవడం. ఆ నేర్చుకున్నటువంటి విజ్ఞానాన్ని జీవితాంతం ఉపయోగించుకుని అభ్యున్నతిలోకి వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తాడు. బ్రహ్మచర్యము అనేటటువంటి ఆశ్రమంలో జీవితాంతం ఉండిపోవడం కుదురుతుందా? ఉండదు. మీరు బాగా పట్టుకోవాలి. ఋషులు అసలు ఏది అవసరమో దాన్ని విడిచిపెట్టి నువ్వు బతుకు, ఎదురీదు, ఏం చేస్తావో మాకు అనవసరం, అలా ఉంటే తరిస్తావు అని చెప్పరు. వాళ్ళు ఏం చెప్పారంటే, ఒక వయసు వచ్చిన తర్వాత మనసు కామమును పొందుతుంది. ఇప్పుడు ఆ కామాన్ని నువ్వు తీర్చుకోవద్దు అని బలవంతంగా తొక్కి పెట్టారనుకోండి, అది కాలు కింద పాము ఎలా ఉంటుందో అటువంటిది. కోరిక పుట్టడం ఎప్పుడూ తప్పు కాదు, కోరిక తీర్చుకోవడం ఎప్పుడూ తప్పు కాదు. అసలు శాస్త్రం దాన్ని తిరస్కరించలేదు. మీరు బాగా పట్టుకోవలసినటువంటి విషయం. ఎందుచేత అంటే, అలా కానీ అంటే అంతకన్నా పైశాచికత్వం ఇంకొకటి లేదు. ఈశ్వరుడు నిజంగా ఆ మాట అన్నాడు అనుకోండి, ఆయన కన్నా వికృతమైన మనస్తత్వం ఉన్నవాడు ఇంకొకడు లేడు. ఎందుచేత బ్రహ్మాండంలో ఇన్ని సుఖస్థానములు పెట్టాడా, ఇక్కడ జ్ఞానేంద్రియాలు పెట్టాడా, నువ్వు ఏ సుఖం అనుభవించద్దు, ఏ కోరిక నీకు ఉండకూడదు అంటే ఎలా చెల్లుతుంది? ఆయన కోరికలు ఉండకూడదు అని అనలేదు. ఆయన అన్నది ఏమిటంటే, కోరికలు ధర్మబద్ధమై ఉండేటట్టు చూసుకోమన్నాడు.